Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా టేస్టీగా ఉండే ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీ మీతో షేర్ చేసుకుంటానండి. అదే టమాటా రైస్. ఇలా గనక చేసి ఇచ్చారంటే పిల్లల బాక్స్ ఎంటీగా వస్తుంది. లంచ్కైనా డిన్నర్కైనా చాలా బాగుంటుంది. మా పిల్లలకైతే టమాటా రైస్ చాలా ఇష్టం అండి. కానీ ఆ టమాటా రైస్లో టమాటాలు కనపడకూడదు. ఇలా బిహేవ్ చేసే పిల్లలు మీ ఇంట్లో కూడా ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. మరి వాళ్ళకి ఇష్టమైనది వారికి నచ్చేలాగా చేసుకోవాలి కదా. ఈ టమాటా రైస్ని నేను రెగ్యులర్గా ఇంట్లో ఏ విధంగా చేస్తానో ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ ఈ టమాటా రైస్ కోసం ఒక బౌల్ తీసుకొని దానిలోనికి 1.5 కప్పు బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. రెగ్యులర్గా అయితే నేను నార్మల్ రైస్తోనే చేస్తానండి. వీడియో పర్పస్తో నేను ఇక్కడ బాస్మతి రైస్ యూస్ చేశాను. ఇప్పుడు ఈ బాస్మతి రైస్ని 2 సార్లు శుభ్రంగా కడిగి సరిపడా వాటర్ పోసి ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోండి. ఇప్పుడు ఈ సైజు 3 టమాటాలు తీసుకొని వీటి ముక్కలుగా కట్ చేసుకొని ఇలా మిక్సర్ జార్లో యాడ్ చేసుకొని ఈ విధంగా ప్యూరీ లాగా చేసుకోండి. అప్పుడు మనకి టమాటా రైస్లో ఎక్కడ టమాటా అనేది కనపడదు. ఇప్పుడు అది పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోనికి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. మీరు కావాలంటే మొత్తం ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆయిల్ నెయ్యి మొత్తం హీట్ అయిన తర్వాత దీనిలోనికి హోల్ గరం మసాలాని యాడ్ చేసుకోండి. బిర్యానీ ఆకు, స్టోన్ ఫ్లవరు, అనాస పువ్వు, కొంచెం షాజీరా, 2 యాలకులు, 1 ఇంచు దాల్చిన చెక్కను కూడా యాడ్ చేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి ఒక 20 వరకు జీడిపప్పు పలుకుల్ని యాడ్ చేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు కావాలంటేనే యాడ్ చేసుకోండి. ఇవి కూడా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గేంత వరకు కలుపుతూ వేయించుకోండి. ఇవి ఈ విధంగా మగ్గిన తర్వాత దీనిలోనికి ఒక ఫుల్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఈ టమాటా రైస్ని టైం లేనప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇప్పుడు దీనిలోనికి కొంచెం కొత్తిమీరని, కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఉంటే పుదీనాను కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే యాడ్ చేయలేదు. ఇవి ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు దీనిలోనికి మనం టమాటా ప్యూరీని యాడ్ చేసుకొని కొంచెం పసుపుని, రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని ఈ మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా ఉప్పు పసుపు మొత్తం పట్టేలాగా మొత్తం కలిపిన తర్వాత మూత పెట్టి ఈ టమాటా మొత్తం బాగా ఉడికి ఆయిల్ పైకి ఫ్లోట్ అయ్యేంత వరకు ఉడికించుకోండి. చూడండి, కొంచెం సేపటికి మనకి ఆయిల్ అనేది పైకి తేలింది. కాకపోతే కొంచెం వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా కనపడుతుంది కదా. ఇలా వాటర్ అనేది లేకుండా పూర్తిగా వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు 3 పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసి తీసుకోండి. మనకి ఇష్టం లేకపోతే అన్నంలో తీసి పక్కన పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. మనకి టమాటాలో వాటర్ పోయేసరికి పచ్చిమిర్చి కూడా చక్కగా ఉడికిపోతాయి. చూడండి, కొంచెం సేపటికి మనకి చిక్కబడింది, వాటర్ అనేది లేకుండా మనకి చిక్కగా అయిపోయింది కదా. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోనికి స్పైసీకి తగినంత కారాన్ని యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ వచ్చేసరికి గరం మసాలాని యాడ్ చేసుకోండి. మీరు గరం మసాలా ప్లేస్లో బిర్యానీ మసాలా అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ స్పైసెస్ మొత్తాన్ని బాగా కలిసేలాగా ఒకసారి కలపండి. నేను ఇక్కడ 1 స్పూన్ వరకే కారం తీసుకున్నానండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం సరిపోతుందని ఒక స్పూన్ యాడ్ చేశాను. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఫైనల్గా దీనిలోనికి ఎండు కొబ్బరి పొడిని యాడ్ చేసుకోండి. ఇది కూడా ఒకసారి మొత్తం కలిపిన తర్వాత ఈ స్టేజ్లో మీరు కావాలంటే డైరెక్ట్గా కుక్ చేసిన రైస్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా మనం నానబెట్టుకున్న బియ్యాన్ని అయినా యాడ్ చేసుకోవచ్చు. అలా ఉడికించిన రైస్ని యాడ్ చేస్తే వచ్చే టేస్ట్కి ఇలా బియ్యం నానబెట్టి టమాటా ప్యూరీలో ఈ విధంగా బియ్యాన్ని యాడ్ చేసుకొని మనం ఉడకబెట్టుకున్న దానికి టేస్ట్ అనేది చాలా వేరియేషన్ ఉంటుందండి. ఈ విధంగా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం వాటర్ని యాడ్ చేశాను, అడుగంటకుండా ఉండడానికి. కొంచెం వాటర్ యాడ్ చేసిన తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు ఈ మసాలా మొత్తం రైస్కు పట్టే విధంగా ఉడకనివ్వండి. 5 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకి ఎక్కడ అడుగంటలేదు. ఆ కొంచెం వాటర్ కూడా ఇంకిపోయాయి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకొని మనం ఇప్పుడు ఎసరుకు సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 కప్పు బాస్మతి రైస్ తీసుకున్నాను కదా, దానికి 3 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. కొన్ని బాస్మతి రైస్కి అయితే ఒక కప్పుకి 1.5 కప్పు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఇక్కడ నేను తీసుకున్న బాస్మతి రైస్ కొంచెం పాతవి కనుక ఒక కప్పుకి 2 కప్పులు వాటర్ని తీసుకున్నాను. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని నాకు ఇక్కడ కొంచెం సాల్ట్ తక్కువ అనిపిస్తే కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్ మీద ఇది పొంగొచ్చేంత వరకు ఉడికించుకోండి. చూడండి, ఈ విధంగా పొంగొస్తున్నప్పుడు ఒకసారి కలుపుకొని దీన్ని మళ్ళీ మీడియం ఫ్లేమ్ మీద టర్న్ చేసుకొని ఈ వాటర్ ఇంకిపోయేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉంచుకోండి. మరలా మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఈ వాటర్ ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా వాటర్ ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు రైస్ అనేది కొంచెం తేమగా ఉందండి. ఈ వాటర్ కూడా పూర్తిగా ఇంకిపోయేంత వరకు మనం ఇప్పుడు లో ఫ్లేమ్ మీదకి టర్న్ చేసుకొని ఉడికించుకుంటే మనకి టమాటా రైస్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, కొంచెం సేపటి తర్వాత చూపిస్తున్నాను. మనకి వాటర్ అంతా పూర్తిగా ఇంకిపోయాయి, రైస్ కూడా చక్కగా కుక్ అయిపోయింది. ఇంకా మనకి టమాటా రైస్ రెడీ అయిపోయిందండి. ఇది వేడి మీద కొంచెం ఈ విధంగా ముద్దలాగా అనిపిస్తుంది. చల్లారిన తర్వాత రైస్ పొడి పొడిగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. మరి ఈ టమాటా రైస్ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇలాంటి క్విక్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. And thank you for watching.